Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మధ్య ఈ మధ్యకాలంలో పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే వైరం ఒకటి కొనసాగుతుంది. ఈ వైరానికి చాలా కారణాలు ఉన్నాయి. సరే, అది నేను చెప్తాను. ముందుగా తాజాగా ఒక లేఖను శుక్రవారం నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి రాశారు. దాంట్లో ఏమి రాశారంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారన్న దాన్ని ఫస్ట్ ఖండించారు. నేను పూర్తి అవగాహనతోనే మాట్లాడుతున్నాను. అసలు కిషన్ రెడ్డి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక కేంద్ర మంత్రిగా ఎటువంటి బాధ్యతతో పనిచేశారు, ఏ ప్రాజెక్టు నిధులు తీసుకొచ్చారని కూడా ఆయన క్వశ్చన్ చేశారు. తెలంగాణ అభివృద్ధికి సంబంధించి హైదరాబాద్ మెట్రో ఫేజ్ టూ, అలాగే రీజనల్ రింగ్ రోడ్, మూసీ పునరుజ్జీవం, regeneration and regional ring road చెప్పాను, రీజనల్ రింగ్ రైల్ అంటే డ్రై పోర్ట్, ఏపీలో బందర్ సీపోర్టుకు గ్రీన్ ఫీల్డ్ రహదారి, ఇవన్నీ కూడా అవసరం. వాటి నిర్మాణాలకు సంబంధించి అనుమతుల కోసం కేంద్ర ప్రభుత్వం ఏవైతే గైడ్ లైన్స్ ఇష్యూ చేసిందో వాటన్నిటినీ పాటిస్తున్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ లేఖలో స్పష్టం చేశారు. అయితే ఇక్కడ కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి తెలంగాణ ప్రయోజనాల ప్రయోజనాలకు విరుద్ధంగా పనిచేస్తున్నారనేది రేవంత్ రెడ్డి ఆరోపణ. తెలంగాణ ప్రయోజనాలు అంటే ఇవన్నీ, అంటే మెట్రో ఫేజ్ టూ కావచ్చు, వగైరా కావచ్చు, ఇంకేం కావచ్చు. అయితే metro phase one project B R S party నిర్లక్ష్యం చేసిందని కూడా ఈ లేఖలో ఆయన ప్రస్తావించాడు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ తర్వాత అనేక విషయాలు దీంట్లో ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తోంది. అంటే డేట్స్తో సహా ఇచ్చాడు ఆయన. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. Two thousand twenty four December ట్వెల్త్న ఢిల్లీలో నేను మీతో సమావేశమే, అంటే కిషన్ రెడ్డితో సమావేశమే, హైదరాబాద్ మెట్రో ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలకు సంబంధించి లేఖను కూడా అందజేశాను. ఆ లేఖ ఏమైందని ఆయన ప్రశ్నించాడు. అలాగే ప్రధానమంత్రిని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే మొన్న ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్న ఇదే అంశంపై ప్రధానమంత్రికి ఇంకొక లేఖను అందించారని కూడా ఆయన వివరించారు. అలాగే మూసీ రిజర్వేషన్కు సంబంధించిన ప్రాజెక్టు విషయంలో కూడా సెంట్రల్ వాటర్ మినిస్ట్రీ ఎవరైతే ఉన్నారో ఆయనతో కూడా కేంద్ర జల జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ను కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా ముఖ్యమంత్రి అందులో వివరించారు. అయితే ఈ ఇదంతా కూడా ఒక యాంగిల్, అంటే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతిపాదించిన కార్యక్రమాలు, గతంలో బీఆర్ఎస్ హయాంలో పడావు పడిన కార్యక్రమాలు, అంటే పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యే కార్యక్రమాలు, వాటిని మళ్ళీ పట్టాలపైకి ఎక్కించే ప్రయత్నాలు తాము ఎట్లా చేస్తున్నాము, దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లా సహాయ నిరాకరణ జరుగుతోంది, సో ఈ సహాయ నిరాకరణ విషయాన్ని కేంద్ర మంత్రులు బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఎందుకు స్పందించడం లేదు అంటూ ఆయన ఈ లేఖలో ప్రస్తావించారు. ఇంకొక అయితే ఇదంతా కూడా ఒక యాంగిల్, అంటే డెవలప్మెంట్ ఆస్పెక్టు అండ్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉన్న సంబంధాలు, ఇదంతా ఒక యాంగిల్ అయితే, ఇంకొక పొలిటికల్ యాంగిల్ ఏంటంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో అపాయింట్మెంట్ కోసం బీఆర్ఎస్ నాయకులకు కేంద్ర కేంద్రంలోని బీజేపీ అగ్రనాయకత్వానికి మధ్య కిషన్ రెడ్డి మీడియేషన్ చేస్తున్నట్టుగానో లేదే మీడియేషన్ చేస్తున్నట్టుగానో లేదా సమ్వాట్ అక్కడ ఏదో కోఆర్డినేషన్ పనులేవో చేస్తున్నట్టుగానో కొన్ని వదంతులు ఢిల్లీలో ఢిల్లీ మీడియాలో కూడా ఉన్నాయి. అది ఎంతవరకు నిజం ఏమిటనేది కిషన్ రెడ్డి చెప్పవలసి ఉంది. సో ఈ సమాచారం తెలిసిన తర్వాతే కిషన్ రెడ్డిపై ఆయన ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహంగా ఉన్నట్టు మనకు కనబడుతోంది. అదర్వైజ్ కిషన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా వైరం ఏది లేదు. బట్ ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీతో కిషన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి. విషయం లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులకు బీజేపీ అగ్రనాయకత్వంతో కలపాలి, లేదా వాళ్ళ వాళ్ళ మధ్య ఒక మీటింగ్ అనండి, లేదంటే వాళ్ళ మధ్య ఒక మంతనాలకు సంబంధించిన విషయం కావచ్చు, దాంట్లో కిషన్ రెడ్డి ఎందుకు రో అటువంటి క్రియాశీల పాత్ర పోషిస్తున్నాడు ఏమిటి అనే దానికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డికి ఆగ్రహం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో ఈ కాంటెక్స్ట్లోనే బహుశా కిషన్ రెడ్డికి తొమ్మిది పేజీల లేఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాశారు. Thank you very much.